Hi hello good morning, welcome to itsmejananijunnu YouTube channel. So friends, నేను మీ జనని. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరు బాగున్నారని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. ఏంటి ఈ లొకేషన్ ఎక్కడ అని మీరు అనుకుంటున్నారా? ఈరోజు మార్నింగ్ నేనైతే పూణేకి రావడం జరిగింది. పూణేకి ఎందుకు వచ్చానంటే మాకు ఫ్యామిలీ ఫంక్షన్ ఉండే, సో అందుకని వచ్చాను. ఇక్కడ పూణేలో ఒక టెంపుల్ కనిపించింది రోడ్డు పక్కనే. నాకైతే చాలా బాగా అనిపించింది, మనసుకు ప్రశాంతంగా అనిపించింది. ఆ దేవుడిని నేను దర్శించుకున్నాను. ఆ దేవుని పేరేంటి, ఎందుకు ఆ దేవుణ్ణి రోడ్డు మీద వచ్చిపోయే వాళ్ళు ఆగి మరీ మొక్కుతారనేసి నేను మా ఫ్రెండ్ని అడిగాను. ఆ ఫ్రెండ్ నేమ్ అయితే సరిగా చెప్పలేదు, తెలీదని చెప్పింది. ఎందుకంటే రీసెంట్లీ తను పూణేలో సెటిల్ అయింది కాబట్టి తెలీదని చెప్పింది. అండ్ ఆ దేవుణ్ణి కోరుకుంటే మాత్రం మంచి జరుగుద్దని నాకైతే చెప్పింది. ఒకవేళ మీకు ఆ దేవుని పేరేంటో తెలిస్తే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చూడండి, రోడ్డు మీద వచ్చే వాళ్ళు ఆగి మరీ వాళ్ళ పనిని ఆపుకొని వచ్చి దేవుణ్ణి ఈ విధంగా చేతులు జోడించి మొక్కి ప్రార్థిస్తున్నారు. చాలా అంటే చాలా మంచి దేవుడు, నేను కూడా కోరుకున్నాను. మీకు పేరు తెలిస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా?